అధికార అహంకారంతో అధికారులను భయపెట్టి వాళ్ళని ఎంబడ తీసుకెళ్ళి ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ విషయంలో స్థల పరిశీలన విషయం పరిశీలన విషయంలో మరి నిన్న చేయడం జరిగింది. మరి స్థల పరిశీలన గతంలోనే ప్రజలతోటి బ్రహ్మాండంగా ఎన్నికైన M L A, fire brand M L A Rakesh అన్న గారు మరి ఎక్కడైతే అంకాపూర్లో ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్కి స్థలం అనుకూలంగా ఉందో అక్కడ చూ చూడడం జరిగింది. మరి ఆ స్థలాన్ని కూడా ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడ రాకేష్ రెడ్డి గారికి పేరు వస్తుందో, ఎమ్మెల్యే గారికి పేరు వస్తుందని చెప్పి మరి మరి మొన్నటిదాకా హైదరాబాద్లో వండుకున్న వినయ్ రెడ్డి ఇప్పుడు ఆర్మూర్కి వచ్చి తాను ఏదో చేసినట్టు బుధ గుమ్మడికాయ దొంగంటే భుజాలు అనుకున్నట్టు కేవలం కంటి తుడు తుడుపు చర్యగా మరి నిన్న అధికారులను పెట్టుకొని ఏదైతే డిగ్రీ కాలేజీ గురుకుల పాఠశాల సైడ్ వెళ్ళిండో మరి అక్కడ ఆయన ఎంబడి వెళ్ళిన అధికారులు ఎవరైతే ఎంఆర్ఓ కావచ్చు, మున్సిపల్ కమిషనర్ కావచ్చు, వాళ్ళకి అడుగుతా ఉన్నా, మరి మీరు పోయింది ఎవరితోటి? ఎమ్మెల్యే గారితో పోయినరా? ఎవరితో? ఆయన ఎవరు? ఆయనకి ఏ ప్రోటోకాల్ అని ఏ ప్రోటోకాల్ ప్రకారం మీరు పోయినరు? మీరు అసలు మీ ఉద్దేశం ఏంది? ఈ ప్రజాస్వామ్యాన్ని మరి ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం అనుకుంటుర్రా, కాలరాయాలనుకుంటుర్రా? అధికారులకు నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. ఒక్కటే గుర్తుపెట్టుకుని అధికారులు ప్రతి ఒక్కరు కూడా, మేము రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి వస్తుంది, మేము ప్రజా పరిపాలన చేస్తాం. ఎప్పుడైతే ఈ ఐదు సంవత్సరాలు గత పది సంవత్సరాల నుంచి ఎవరైతే అధికారులు మరి ప్రజలకు వ్యతిరేకంగా మరి అధికార పార్టీ కొమ్ము కాసి మరి వాళ్ళకు ఏదైతే సపోర్ట్గా నిలిచిర్రో, వెన్నుదన్నుగా నిలిచిర్రో ప్రతి అధికారిని మేము బ్లాక్ లిస్ట్లో పెడతాం, మేము బ్లాక్ బుక్ ఓపెన్ చేస్తాం. మీరు అనుకుంటుర్రేమో మేము రిటైర్ అయిపోతాం, రిటైర్మెంట్ రిటైర్ అయిపోయినా కానీ మీ ఇంక్రిమెంట్ కట్ చేపిస్తాం, మిమ్మల్ని ఖచ్చితంగా శిక్షించే విధంగా చట్టపరంగా కోర్టుల ద్వారా శిక్షించే విధంగా ప్రయత్నం చేస్తాం. గుర్తుపెట్టుకోరు, ఇది మొదటిసారి, ఇంకోసారి ఇది పునర్ పునరావృతం అయితే మాత్రం ఊకుండే లేదు. అదేవిధంగా మిమ్మల్ని మీద మీరు కానీ కలెక్టర్ గారి మీద కూడా మేము సిఎస్ కూడా కంప్లైంట్ ఇస్తాం. తర్వాత మేము కోర్టు కూడా వెళ్ళి మేము శిక్షించే విధంగా ప్రయత్నాలు చేస్తాం. ఇంకోసారి ఏ అధికారైనా ప్రోటోకాల్ని ఉల్లంఘిస్తే మాత్రం ఖబర్దార్, ప్రతి అధికారికి చెప్తా ఉన్నాం, ఎవరంటే వాళ్ళ వెంబడబోయి మీరు తప్పుగా ప్రోటోకాల్ని ఉల్లంఘిస్తే మాత్రం ఊరుకుండే ప్రసక్తే లేదని చెప్పి అధికారులకు హెచ్చరించడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మరి దాదాపు గడిచిన సంవత్సర కాలంలో మరి ఎమ్మెల్యే గారు ఆయన పడరాని పాటలు పడుతుంటూ పడుతూ ఈ ఆర్మూర్కు ఏమేం కావాలనో ఆయన మరి దాదాపు సంవత్సర కాలం నుంచి ప్రతి మంత్రికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ప్రతి మంత్రికి శ్రీధర్ బాబు కావచ్చు, మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు కావచ్చు, ప్రతి ఒక్కరిని రోజు కూడా కలుస్తూ ఉన్నాడు. ఆయన కలిసి ఎప్పుడు చూసినా ఆయన పియ్యల చేతిలో తన చేతిలో కాగితాలు పట్టుకొని సెక్రటరేట్ వాళ్ళ ఇంట్లో చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఆర్మూర్కు తనంటూ ఏదో చెయ్యాలా, ఆర్మూర్ ప్రజలు నన్ను భారీ మెజారిటీతో గెలిపించిండ్రు, మరి వా వారి కొరకు నేను నా వంతు ప్రయత్నం చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారు మరి అనునిత్యం ప్రయత్నిస్తూ ఉన్నారు. మరి వినయ్ రెడ్డి గారు మరి ఎమ్మెల్యే గారు ఏదైతే కష్టపడ్డాడో దానికి మరి ఈయన కాపీ కొడుతూ ఎక్కడైతే సెక్రటరేట్ల మంత్రుల దగ్గర ఫైల్ ఉంటుందో రిసీవ్ కాపీలు కూడా ఎమ్మెల్యే గారు ఎప్పుడు పెట్టినా మీకు అందరికీ కూడా కాపీలు ఇవ్వడం జరుగుతుంది. మరి దాన్ని కాపీ కొడుతూ మరి ఎమ్మెల్యే గారికి ఎక్కడ పేరు వస్తుందని చెప్పి ఆయన నేను ప్రయత్నం చేస్తున్నా అని చెప్తుండు. మరి వినయ్ రెడ్డికి నేను ఒక్కటే పత్రికా సోదరుల సమక్షంలో తెలియజేస్తా ఉన్నాను. మరి గత సంవత్సరము ఎంపీ ఎలక్షన్ కన్నా ముందు ఎలక్షన్లలో ముఖ్యమంత్రి గారు ఆర్మూర్ నడిబొడ్డు అంబేద్కర్ చౌరస్తాలో వచ్చి పద్నాలుగు కోట్లు ఆర్మూర్ మున్సిపాలిటీకి శాంక్షన్ చేస్తున్నా అని చెప్పిండు, ఇస్తా అని చెప్పిండు. మున్ముందు అవి తీసుకురా వినయ్ రెడ్డి, మీ సీఎం గారికి చెప్పి అవి తీసుకురా. మా మా ఎమ్మెల్యే గారు కేంద్రం డైరెక్ట్ ఏదైతే రోడ్లకు ఇచ్చేది ఉంటుందో దాని కొరకు నితిన్ గడ్కరీ గారిని కూడా ఎమ్మెల్యే గారు కలవడం జరిగింది. మా ప్రయత్నం మేము చేస్తాం, బరాబర్ కేంద్రం నుంచి ప్రభుత్వం ద్వారా కాకుండా ఏదైనా వచ్చేది ఉంటే బరాబర్ తీసుకొస్తాం. మరి గతంలో కూడా నువ్వు ఏదో కేంద్రీయ విద్యాలయాలు కేంద్రం నుంచి ఎన్ని రవాణా అన్నేస్తున్నాయి, జాతీయ రోడ్లు కూడా పెద్ద ఎత్తున గతంలో ఎప్పుడు లేని విధంగా మరి మోడీ గారు వచ్చిన తర్వాత ఈ దేశం అసలు గతంలో ఈ దేశంలో ఉండి ఎవరైనా ఫారిన్ దేశంలో పోతే ఈ పది సంవత్సరాల కాలంలో దేశం రూపురేఖలే మారిపోయినాయి మోడీ గారు వచ్చిన తర్వాత. ఆ విధంగా డెవలప్మెంట్ జరుగుతూ ఉన్నది. మరి వినయ్ రెడ్డి కావచ్చు, ఈ కాంగ్రెస్ నాయకులకు కళ్ళు కనబడతలేదు, వీళ్ళకి చెవులు వినబడతలేవు, కేవలం పబ్బం గడుపుకున్నందుకు తప్ప చాలామంది ఇక్కడ ప్రజలు ఈ సంవత్సర కాలంలో చాలా బాధపడుతూ ఉన్నారు. టీములు తిరుగుతూ ఉన్నాయి, ఎక్కడ ఇటుకలు పడ్డా, ఎక్కడ పిల్లర్లు వేసినా కమిషన్ల కొరకు టీములు తిరుగుతూ ఉన్నాయి. అసలు చిన్న పెద్ద ఏది పెడతా లేరు, అన్నీ కూడా దోసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముందు అది కంట్రోల్ కానీ మీరు ప్రజలను హింసించడం మానేయండి దయచేసి. అది హింసించడం మానేసి మీరు ఏదైతే ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి ఉన్నారంటే తీసుకురండి ఆర్మూరుకు. ఏదైతే మొన్న చెప్పిన ముఖ్యమంత్రి చెప్పిన పద్నాలుగు కోట్లు తీసుకురండి ముందు, తర్వాత ఇంకా తీసుకొద్దరు. ఏదైతే ఎమ్మెల్యే గారు ఆయన కష్టపడుతూ ప్రాసెస్ ప్రకారం ఏ విధంగా అయితే డెవలప్మెంట్ కొరకు, రోడ్ల కొరకు, మిగతా అన్ని మౌలిక సదుపాయాల కొరకు ప్రయత్నం చేస్తుండో దాన్ని తన ఖాతాలో వేసుకునేందుకు ఏదైతే ప్రయత్నం చేస్తుండో అక్కడ ఇక్కడ నుంచి అది మాని మరి మీ సీఎం గారిని పెట్టుకొని ఏం డెవలప్మెంట్ చేస్తావో నువ్వు సొంతంగా తీసుకురా చూద్దాం.
కేంద్రాన్ని కన్విన్స్ చేసిన నాయకుడు బోర్డు ఎత్తేసే టైంలో పసుపు బోర్డును తీసుకురావడం, మన ప్రాంత రైతాంగం పసుపు మీద ఆధారపడ్డారు కాబట్టి పసుపు బోర్డు ఖచ్చితంగా కావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వంలో మరి ఆయన గట్టిగా ప్రయత్నాలు చేసి తీసుకురావడం జరిగింది. బరాబర్ రాబోయే రోజుల్లో పసుపు బోర్డు ఇక్కడ అన్ని సౌకర్యాలతో, డబ్బులతోటి, అన్నిటితోటి పసుపు బోర్డు ఏర్పడుతుంది. పసుపు బోర్డు ఆల్రెడీ శాంక్షన్ అయింది, నిధులు కూడా అతి త్వరలో వస్తాయి. పసుపు బోర్డు ఖచ్చితంగా అన్ని సౌకర్యాలు, బిల్డింగ్లు అన్నీ అవుతాయి ఇక్కడ.
మళ్ళీ ఇవాళ చెప్పి
అన్నీ తెలుసు, మీరు మీదికట్లా చెప్తున్నారు కానీ ప్రజలు వాపోతుండ్రు. ప్రజలకు అసలు ఎందుకు వచ్చిందని బాధపడుతూ ఉన్నారు. మరి గతంగా గత ప్రభుత్వంలో అయితే ఏ విధంగా అయితే ప్రజలు విరక్తి చెందినరు, అదే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఇప్పుడు ఆ బాధ ఆ ప్రభుత్వం చేస్తే, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినా కూడా వీళ్ళు కూడా లోకల్లా అందరూ కూడా నేను కాదు బోర్డే చూస్తున్నారు, ప్రజలందరూ కూడా అంటుండ్రు ఇక్కడ టీములు తిరుగుతూ ఉన్నాయి, టీములకు ట్యాక్స్ కట్టాలా, వాళ్ళ టీములకు పైసలు కడితేనే బిల్డింగ్లు వేసే పరిస్థితి కనబడుతున్నాయి. కొందరు అలా దా నాకు తెలిసి సెక్షన్లట, ఒకళ్ళు రెవెన్యూ చూడాలా, ఒకళ్ళు కమిషనర్ మున్సిపల్ చూడాలట, ఒకరు రిజిస్ట్రేషన్ ఆఫీస్ చూడాలా, ఇంకోళ్ళు వేద అంటే పోలీస్ స్టేషన్ చూడాలా. ఇవన్నీ కూడా కేవలం ఇది నేను చెప్పడం లేదు, శాఖలు పంచుకొని నడిపిస్తున్నారు.
శాఖలు పంచుకున్నారు.
అంటే గెలవకుంటేనే ఈ పరిస్థితి ఉన్నది, గెలిస్తే ఏ విధంగా ఉంటుండే, ఆర్మూర్ ప్రజలు బ్రతుకుడే కష్టమవుతుండే. నేను ఇంకా రా వాళ్ళు ఏదైతే ప్రెస్ మీట్ పెడతారో అప్పుడు ఇంకా దాన్ని చూపెడతాం, బరాబర్ ఉంటుంది. ఇప్పుడు స్థలాలు అయిన తర్వాత నెక్స్ట్ కట్టిస్తామని చెప్తా ఉన్నారు. వీళ్ళ ఏదైతే ఇప్పుడు మరి రైతు రైతు బంధు పథకాలు ఏమైంది, పది సంవత్సర కాలం ఏమైంది, పెన్షన్లు గెలిచిన వెంటనే రేవంత్ రెడ్డి స్పీచ్లలో ఉన్నాయి, నేను తర్వాత చూపిస్తాను మీకు. గెలిచిన వెంటనే వన్ ఇయర్ సంవత్సర కాలంలో ఏ పెన్షన్లు వచ్చినాయి, కొత్తగా వచ్చినాయి పెన్షన్లు, అర్హులైన పెన్షన్లు వచ్చినాయి ఒక్కటి కూడా రవి తీసుకురమ్మని చెప్తున్నా. ఇక్కడున్న నాయకుడికి ఏదైతే రైతు బంధు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ఇవన్నీ ముందు అది తీసుకురమ్మని చెప్తున్నా. శాంక్షన్ చెప్పి వేరే దగ్గర లేకున్నా ఆర్మూర్కి అది శాంక్షన్ చెప్పి, ఆర్మూర్లో ఎవరైతే పెన్షన్కి అర్హులై ఉన్నారో పేదవాళ్ళు వాళ్ళకు శాంక్షన్ చెప్పి ముందు ఆ పద్నాలుగు కోట్లు తీసుకురా మున్సిపాలిటీకి. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది, పద్నాలుగు కోట్లు తీసుకురా. రైతు బంధులు ఏమైనాయి, సంవత్సర కాలం రైతు బంధు ఏమైంది, పండుకుంటుర్రా, మొద్దు నిద్రపోతుర్రా, ఏమైంది? ఇప్పుడు ఒకప్పుడు ఏమైంది ఇక్కడ ప్రజలు ప్రభుత్వం ఏదైతే సరే నేను తర్వాత చెప్తాను దాని విషయంలో. ఇప్పుడు అది మీకు శాతం అవుతుంది. సంవత్సరం ప్రభుత్వం వచ్చి ప్రభుత్వం ముఖ్యమంత్రిని కలిసి మీకు కేవలం మీ పబ్బం గడుపుకున్నందుకు మీ పైరోళ్ళ కొరకే కలుస్తుండ్రు తప్ప ఆర్మూర్ మీద చిత్త చిత్తశుద్ధితోటి ఆర్మూర్ డెవలప్ చేయాలన్న ఆలోచన లేదు. సంవత్సర కాలం నువ్వు ఏం చేసినావు చెప్పు. ఎక్కడ నువ్వు ఫోటోలు అయితే వట్టిగానే పెడతారు కదా సోషల్ మీడియాలో, మరి ఎప్పుడు ఏ మంది కలిసి ఏం పెట్టినావు చూపెట్టు.
నువ్వు ఖాళీ నువ్వు షోపుటప్ చేసుడు కాదు, ప్రజలకు నిజంగా ప్రభుత్వం ఉన్నది కాబట్టి తీసుకురా తీసుకురా. ఇప్పుడు కేంద్రం నుంచి రాలేమంటే కేంద్రం నుంచి ఎట్లా వస్తాయండి? రాష్ట్ర ప్రభుత్వాలకు కాదనుకుంటే డైరెక్ట్ ఇస్తారా? కేంద్రం రాష్ట్రాలకు అధికారాలు ఉంటాయి కదా. అట్లా చేయాలంటే నువ్వేడుంటావు, నీ ప్రభుత్వం ఏడుంటుంది? వాస్తవంగా అట్లా చేయాలంటే అట్లా ఉండదు కదా. ఏదున్నా రాష్ట్ర ప్రభుత్వాలకు కొన్ని అధికారాలు ఉంటాయి, ఆ అధికారాలను ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంటేషన్ చేస్తుంది.
గత శాసనసభ ఎన్నికలలో ప్రజలు కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డటువంటి అభ్యర్థి వినయ్ కుమార్ రెడ్డిని ఓడగొట్టి భారతీయ జనతా పార్టీ నాయకులు రాకేష్ రెడ్డిని గెలిపించడం జరిగింది. ఎందుకోసమంటే ఈ యొక్క అసెంబ్లీలో సమర్థత పాలన కావాలా, మంచి పాలన, ప్రజల కోసం కష్టపడే వ్యక్తిత్వం కావాలా, ఏ అవినీతి పాలన లేకుండా కావాలనే ఉద్దేశంతో భారీ మెజార్టీతో రాకేష్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. కానీ మొన్నటి కాంగ్రెస్ పార్టీ పత్రికా సమావేశంలో అట్లాగే ఈ యొక్క ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న వినయ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ స్థానిక శాసనసభ్యులు వారు గెలిచిన మొట్టమొదటిసారి నుంచే ఈ యొక్క రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వీళ్ళిద్దరి యొక్క అసెంబ్లీలోనే ఇంటిగ్రేటెడ్ స్కూల్ని మంజూరు చేయించుకున్నారు. కానీ మా యొక్క ఆర్మూర్ అసెంబ్లీ ఏం పాపం చేసిందన్న ఉద్దేశంతో వారు అసెంబ్లీలో వారు మాట్లాడడం దాన్ని జరగడం జరిగింది. దానికి అనుగుణంగా ఆర్మూర్ అసెంబ్లీకి మీరు ఇంటిగ్రేటెడ్ హాస్పిటల్, ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇవ్వకపోతే నీ యొక్క సీఎం ఇంటిని కూడా ముట్టడిస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా సిఎస్ గారికి కానీ సంబంధిత సంబంధిత మంత్రులకు కూడా అనేక సార్లు వారు లెటర్లు రాసి ఆ యొక్క ఇంటిగ్రేటెడ్ స్కూల్ని ఆర్మూర్కు తీసుకొచ్చిన ఘనత ఆర్మూర్ శాసనసభ్యుడు రాకేష్ రెడ్డి గారిది. దానికి తోడు అదే కాకుండా ఈ ప్రాంతంలో రైతాంగాని కోసం మరియు కేంద్రం కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో అమలు కావాలనే ఉద్దేశంతో ఈ ఈ అసెంబ్లీలో పసుపు బోర్డు మన వారు పసుపు బోర్డు గురించి కూడా వారు మాట్లాడడం జరిగింది. అయ్యా, మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం గతంలో పసుపుకు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు మద్దతు ధర గతంలో ఉంటా ఉంటే పార్లమెంట్ సభ్యుడైనటువంటి ధర ధర అరవింద్ అన్న గారు కేంద్ర మంత్రి గారు అమిత్ షా గారితో మాట్లాడి ఎక్స్పోర్టు మనకు ఆల్రెడీ ఇక్కడ ఇంపోర్ట్ అవుతూ ఉండే ఇంపోర్ట్ బంద్ చేపించి ఎక్స్పోర్ట్ చేయించడం జరిగింది. ఆ ఎక్స్పోర్ట్ కారణంగానే నిజామాబాద్ నుంచి రెండు రెండు వ్యాగన్ల పసుపు బంగ్లాదేశ్కు వెళ్ళడం జరిగింది. దానికి అనుగుణంగానే గతంలో మూడు వేల ఎనిమిది వందల రేటు ఆ సంవత్సరము ఐదు వేల ఆరు వందల రూపాయలకు రావడం జరిగింది. అట్లాగే దాని తర్వాత ఇదే ఎక్స్పోర్ట్ ఇంకా ఎక్కువ చేసి పోయిన సంవత్సరము పదివేలు పది పదహారు వేల వరకు ఇరవై వేల వరకు వెళ్ళిన ఘనత పార్లమెంట్ సభ్యుడు అరవింద్ అన్న గారు చేయడం వల్లనే ఆ యొక్క రేటు మద్దతు ధర వస్తుంది. వారు ఇచ్చినటువంటి హామీకి ఈ యొక్క దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారే వారు చెప్పడం జరిగింది, పసుపు బోర్డు కంపల్సరీ మేము ఈ ప్రాంతంలో పెడతామని చెప్పి. త్వరలో కూడా ఈ యొక్క పసుపు బోర్డు కూడా వచ్చేస్తుంది. కానీ కాంగ్రెస్ నాయకులకు మీరు ఇచ్చినటువంటి హామీలు, రైతాంగానికి రెండు లక్షల రుణమాఫీ అని చెప్పిండ్రు. ఇప్పటి వరకు ఇరవై శాతం కంటే మించి ఏ ఒక్క రైతుకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ కాలేదు. అట్లాగే పెట్టుబడి సహాయం ఐదు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు, నేను ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పిండ్రు. ఇప్పటి వరకు ఏ ఒక్క రైతుకు ఒక ఎకరానికి పెట్టుబడి సహాయం వేసిండ్రు అని చెప్పి అడుగుతా ఉన్నాం. రైతులకు ప్రతి వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పినటువంటి మీరు ఏ ఒక్క సన్న తర్వాత సన్న వెరైటీలకు అని చెప్పి మాట మార్చారు. సన్న వెరైటీలకైనా ఇస్తారని చెప్పి రైతులందరూ కూడా చాలా రోజులు దాన్ని హార్వెస్టింగ్ అయిన తర్వాత నెల రోజులు ఉంచుకున్నా కూడా తూకాలు వేయలేని పరిస్థితి, వేయలేని కారణంగా వాతావరణ పరిస్థితుల దృష్ట్యా రైతులకు ద దళాల చేత పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రెండు వందల వరకే ఆ యొక్క సన్న రకాల్ని అమ్మ అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇదంతా జరుగుతూ ఉన్నా మీకు కాంగ్రెస్ నాయకులకు మరియు వినయ్ కుమార్ రెడ్డిని అడుగుతా ఉన్నా, మీకు కళ్ళు కాన కళ్ళు కానొస్తలేవా అభివృద్ధి చేస్తున్నటువంటి నాయకుడి మీద? ఎందుకంటే ఆర్మూర్ అభివృద్ధి కోసం పార్టీలనే కాకుండా ఈ ప్రాంత అమృత్ యోజన కింద నలభై ఐదు కోట్లు ఇక్కడ ఈ యొక్క ఆర్మూర్ అసెంబ్లీకి వాటర్ ద్వారా వస్తే పార్టీ అనే కాకుండా నా ఆర్మూర్ ప్రజలు, నా ఆర్మూర్కి కూడా ప్రజలు బాగుండాలా, వారి వారికి ఒక సర్వీస్ బాగుండాలా, అభివృద్ధి చేద్దాం ఉద్దేశంతో ఈ ప్రాంత ఎమ్మెల్యే అయినా, సీనియర్ ఎమ్మెల్యే అయినా, కాంగ్రెస్ ఎమ్మెల్యే అయినా కానీ సుదర్శన్ రెడ్డి గారిని పట్టుకొని ఈ ప్రాంతంలో ఆ యొక్క యోజన కూడా వాటర్ ట్యాంక్స్ ఎక్కడ ఉండాలి, ఏది ఉండాలని వారు వారు పార్టీలకు అతీతంగా కూడా వారు చేయడం జరిగింది. ఎందుకోసం? ఈ ప్రాంత అభివృద్ధి కోసం చేయాలని చేస్తూ ఉంటే మీకు ఇచ్చినటువంటి మా ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క మినిస్టర్కు అనేక రకాలుగా లెటర్లు ఇచ్చి లెటర్లు ఇచ్చి అభివృద్ధి కోసం వారు వారు పాటుపడుతూ ఉంటే వారి మీద మీరు ఈ రకంగా మాట్లాడుతూ ఉంటే భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే సమస్య లేదు. ఇప్పటికైనా మీరు మార్చుకోండి, అభివృద్ధికి అభివృద్ధికి తోడ్పడండి. మీరు ఇచ్చినటువంటి హామీలను, రైతాంగ హామీలను ఏదైనా కానీ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే విధంగా మీరు మాట్లాడండి తప్ప మీరు అభివృద్ధి చేయకుండా అభివృద్ధికి ఆటంకాలు కల్పిస్తూ అక్కడక్కడ మీరు వ్యక్తులను పెట్టి మీ యొక్క కమిషన్ దందాలు చేస్తూ ఉన్నటువంటి మీరు మా గురించి, మా మా యొక్క ఎమ్మెల్యే గురించి కానీ మా గురించి కానీ మాట్లాడే పరిస్థితి మీకు బాగుండదని చెప్పి మేము ఈ రకంగా హెచ్చరిస్తా ఉన్నాం.
క్రితం నిజామాబాద్ జిల్లా కేంద్రంలో కలెక్టర్ గారి కార్యాలయంలో జిల్లా సమీక్ష సమావేశం జరుగుతూ ఉంటే ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మంత్రివర్యులు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇక్కడ కలెక్టర్ గారికి పరిచయం చేస్తూ ఇక్కడ ప్రజలు వ్యతిరేకించిన వ్యక్తిని, ప్రజల చేతిలో ఓడిపోయిన వ్యక్తిని ఒక వినయరెడ్డిని పరిచయం చేస్తూ మా ఆర్మూర్ ఎమ్మెల్యేని పరిచయం చేయడం భారతీయ జనతా పార్టీ సిగ్గుచేటుగా భావిస్తూ ఉంది. ఒక మంత్రి హోదాలో ఉన్న మీరు ప్రజలు తిరస్కరించిన వ్యక్తిని ఆర్మూర్ ఎమ్మెల్యేగా అని పరిచయం చేయడం ఇక్కడి ప్రజలు కానివ్వండి, రాజకీయంగా అనుభవం ఉన్న అందరూ కూడా మీ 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 హేళన పట్ల బాగా మీ మీ మాటల పట్ల చాలా హేళన చేస్తూ ఉన్నారు. మంత్రివర్యులు మీరు మీరే ప్రోటోకాల్ పాటించరు, మీరు సమాజానికి ఏం ఏం చెప్పాలని అనుకుంటున్నారు, రాజ్యానికి విరుద్ధంగా మీరు అట్లా ఉంటే ఎంతవరకు సమంజసమని భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. మరి ముఖ్యంగా అదే సమావేశంలో ప్రజల చేత తిరిగా ఓడిపోయిన వ్యక్తి సమీక్ష సమావేశంలో కూర్చుండడం ఎంతవరకు సిగ్గుచేటుగా, ఎంతవరకు మంచిదని మేము భావిస్తూ ఉన్నాం, ఒక సిగ్గుచేటు చర్యగా భావిస్తూ ఉన్నాం. అట్లాగే వందకు వంద శాతం ఆర్మూర్ ప్రాంతంలో ఇంటిగ్రేటెడ్ పాఠశాల మంజూరు చేసింది మా ఎమ్మెల్యే గౌరవనీయులు పైడి రాకేష్ రెడ్డి గారే. ఎవరు ఏమని చెప్పినా కానీ ఖచ్చితంగా వారు నెలకు రెండు సార్లు నెలకు రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు సంబంధిత అధికారుల చుట్టూ, మంత్రుల చుట్టూ, ముఖ్యమంత్రుల చుట్టూ తిరుగుతూ రిప్రజెంటేషన్ ఇచ్చిన ఎన్నో ఉన్నాయి. ఈరోజు శాంక్షన్ శాంక్షన్ మన చేస్తూ ఉంటే, రాకేష్ అన్న చేస్తూ ఉంటే ఇక్కడ దినదినానికి ఇక్కడ రాకేష్ అన్నకు మంచి పేరు వస్తుంది, ఇక్కడ ఎంపీ గారికి మంచి పేరు వస్తుంది, దినదినానికి భారతీయ జనతా పార్టీ అభివృద్ధి జరుగుతుంది. ఏం చేయాలో తోచక అర్థం కాక ఈరోజు రాకేష్ అన్న గారు సంబంధిత మంత్రులకు నా ప్రాంతంలో ఏం కావాలా, ఏ గ్రామాల మధ్యలో ఏ బ్రిడ్జ్ కావాలా, ఏ రోడ్లు కావాలని సంబంధిత మంత్రులకు వారు ఇస్తూ ఉంటే అవిట్ల నకలు కొట్టి ఆ మంత్రి వచ్చినప్పుడు ఆ కార్యాలయం నుంచి తీసుకొని నకలు కొట్టి ఆ మంత్రి వచ్చినప్పుడు నేను అడిగినా నాకు ఆమోదం తెలిపిండు. చాలా సంతోషం. మా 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 ఎమ్మెల్యే గారే మొన్న సభాముఖంగా దసరా రోజు చెప్పడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంది, మనం ఇద్దరం కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం, ఎలక్షన్లలోనే మన రాజకీయం, కానీ ఈ మా ఈ ప్రాంతం చాలా అభివృద్ధి చెందాలా, నా వంతు నేను కృషి చేస్తా, నీ వంతు నువ్వు కృషి చేస్తా అని చెప్పినప్పుడు ఆ తూచా తప్పకుండా మీరు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉందని వినయ్ రెడ్డి గారికి నేను చెప్తా ఉన్నా. మీ మీకు సాధ్యమైనంత వరకు మీరు కొన్ని రోడ్లు తీసుకుని మీ పలుకుబడితోటి మా ఎమ్మెల్యే గారు కొన్ని రోడ్లు తీసుకొస్తారు, అన్ని విధాల ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. కానీ ఈ నకలు కొట్టుడు బంద్ చేయమని నేను వినయ్ రెడ్డి గారికి హితవు చెప్తా ఉన్నా. అట్లాగే ఈ ప్రాంతంలో ఇక్కడ మండల కేంద్రంలో ఎవరైనా అధికారి ప్రోటోకాల్ ప్రోటోకాల్ తప్పు పాటిస్తే జిల్లా కలెక్టర్ కంప్లైంట్ చేస్తారు. ఇలా జిల్లా కలెక్టర్ వింగుల్నే ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఇక్కడ ఏ ఏ ఏ కార్యక్రమం చేయాలన్నా జిల్లా ఆఫీస్ నుంచే, జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచే ప్రోటోకాల్ తీసుకుంటారు. మరి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రోటోకాల్ తప్పి ఓడిపోయిన వ్యక్తిని పట్టుకొని ఈరోజు స్థల పరిశీలన చేయడం సిగ్గుచేటుగా భావిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్, మున్సిపల్ కమిషనర్ కానివ్వండి, ఎంఆర్ఓ కానివ్వండి, వీరికి పై స్థాయి నాయ పై స్థాయి అధికారి అయినటువంటి జిల్లా కలెక్టర్ కానివ్వండి, మీకు అంత షోకు ఉంటే కాంగ్రెస్ నాయకుల చుట్టూ తిరిగి కాంగ్రెస్ మెప్పు పొందాలనుకుంటే మీరు కాడువలు కప్పుకోండి, కాంగ్రెస్ కాడువలు కప్పుకొని మీరు తిరగండి, ప్రజలు మిమ్మల్ని విస్మరించుకుంటారో మెచ్చుకుంటారో మీకు ఏర్పడుతుంది. మీరు ఒక అధికారి, మీ జీతాలు ఇస్తుంది ప్రజల సొమ్ము. జిల్లా కలెక్టర్ గారు మీకు జీతాలు ఇస్తుంది ప్రజల సొమ్ము, కాంగ్రెస్ సొమ్ము కాదు. కాంగ్రెస్ భవన్ నుంచి ఆ నిధులు వస్తలేవు, మీ జీతాల ఖాతాలు పడతలేవు. మీ ఉద్యోగ ధర్మాన్ని మీరు పాటించినట్టయితే మీ కింది స్థాయి అధికారులు ఉద్యోగ ధర్మాన్ని పాటిస్తారు. ఈ రోజు మా ఎమ్మెల్యే గారు, మా ఎంపీ గారు ఈ రోజు రామరాజ్యం రావాలా, నీతివంతమైన పాలన రావాలా, ప్రోటోకాల్కు అనుకూలంగా ఉండాలని వారు పాలన చేస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మండలం నుంచి పడితే జిల్లా స్థాయి అధికారుల మటుకు మటుకు కూడా అందరూ కూడా కాంగ్రెస్ కార్యకర్తల్లా వ్యవహరిస్తున్నారు. ఇది సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాం. రాజ్యాంగాన్ని కూలి చేస్తున్నారు. మీరు మీరు చెప్పండి, మీరు కాంగ్రెస్ నాయకులకు చెప్పండి, మేము ప్రోటోకాల్ ప్రకారంగా పోతాం, మీరేమంటుంటే మీ కార్యకర్తలు బట్టి మీరు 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 కార్యక్రమాలు చేసుకోండి. ఈరోజు ఒక సంవత్సరం గడుస్తూ ఉంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అన్ని రంగాల్లో విఫలమైంది. తూతూ మంత్రంగా ఇచ్చి చేతులు దులుపుకుంటారు తప్ప ఎక్కడ కూడా పూర్తి చేస్తలేరు. ఇంతకుముందు మా కచేరి గంగన్న చెప్పినట్టు అన్నిట్లో కూడా విఫలమైంది. ఈరోజు మీరు చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ ప్రజాపాలన అట. అది ప్రజాపాలన కాదు, ప్రజల నడ్డి విరిచిన పాలనగా భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. ఈరోజు ఒక్క సంవత్సరం అయింది, మేము రైతుల పండుగనట. మేము ఇంత భారతీయ జనతా పార్టీ సిగ్గుచేటుగా భావిస్తుంది. అది రైతుల పండుగ కాదు, మీ కాంగ్రెస్ పండుగ. ఎట్లా కాంగ్రెస్ పండుగ అంటే అధికారంలో రాగానే ఎన్ని నామినేట్ పోస్టులు ఉన్నాయి, ఏ విధంగా రాజకీయ నిరుద్యోగాన్ని భర్తీ చేసుకుందాం, ఆ రాజకీయ నిరుద్యోగాన్ని భర్తీ చేసుకోవడానికి నామినేట్ పోస్టులు తీసుకున్నారు తప్ప ఏ అక్కడ సంబంధించిన బడ్జెట్ ఏమాత్రం ఉండదు. ఎన్నో చైర్మన్లు ఇచ్చిర్రు, బడ్జెట్ మాత్రం తూతు మంత్రం ఉంటుంది, సున్నా ఉంటుంది. కాబట్టి మేము చెప్తా ఉన్నాం, అధికారులు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వ్యవహార శైలి మార్చుకోవాలా, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా, ప్రజలు ఏ తీర్పు ఇచ్చిందో ఆ తీర్పు ప్రకారంగా మెదలాలని మేము సవినయంగా కోరుతున్నాం. మా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత నా ప్రాంతానికి నేను ఏమైనా వేయాలా చేసి చూపించాలని ఒక సంకల్పంతో వారు చెప్తూ ఉంటారు. నీతివంతమైన పాలన. ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులను పత్రికా ముఖంగా చెప్పాడు. భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా ఎవరైనా పరి పైరవికి వచ్చినా కానీ అనుకూలం ఉంటేనే వేయండి, పైరవి నా పేరు చెప్పినా కానీ చేయకండి. ఎందుకంటే ప్రజలకు మనం వెన్నుపోటు పడద్దు, ప్రజలు ఇచ్చిన తీర్పును మనం గౌరవించాలని వారు ముక్కుసూటిగా ఉన్నారు. కాబట్టి ఏ స్కీమ్ వచ్చినా ఇక్కడ గ్రామ సభలు కానివ్వండి, అన్నిట్లో కానివ్వండి, అన్ని విధాల అర్హత ఉంటేనే మీకు వస్తుందని చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ నీతివంత పాలన, మంచి పాలన ఓర్వలేక ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారులను పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. అది మార్చుకోవాలా, మార్చుకోకుంటే రాను రాను రోజుల్లో భారతీయ జనతా పార్టీ అధికారులకు కాంగ్రెస్ పార్టీకి గట్టి బుద్ధి చెప్తా అని నేను సవినయంగా హెచ్చరిస్తా ఉన్నాను. జై భారత్ మాతాకి జై.
ఉన్నాడు, ప్రతి మంత్రిని కలుస్తా ఉన్నాడు, సంబంధిత మంత్రిని. మరి ముఖ్యమంత్రి గారిని కూడా కలవడం జరిగింది. ఆయన సంవత్సర కాలం గెలిచిన మొదటి నుంచి మరి ప్రతి అధికారిని సెక్రటరేట్లు తిరుగుతూనే ఉన్నాడు, ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. దయచేసి మరి ఇక్కడ ఎవరైతే మరి ఎమ్మెల్యే చేసే పనులకు తాను చేస్తున్నట్టు ఏదైతే మరి ప్రకటించుకుంటుండో ఇకనైనా మాని మేము ఇంతకుముందు చెప్పినట్టు ఏదైతే సీఎం గారు ప్రకటించారో ఆ సీఎం గారు ప్రకటించినే తీసుకురమ్మని చెప్పి మేము తెలియజేస్తాం.
యథా రాజా తథా ప్రజ అన్నట్టు యథా నాయకుడు తథా కార్యకర్తల మాదిరిగా కాంగ్రెస్ నాయకుడేమో రాజ్యాంగాన్ని పట్టుకొని ఈ దేశంలో రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుందని చెప్తూ రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా విదేశాలకు వెళ్ళి భారతదేశం గురించి అప్రతిష్ట పాలు చేసే వాక్యాలు ఏదైతే చేస్తున్నాడో, ఒకవైపు అతను రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నాడు, దాన్నే ఆదర్శంగా తీసుకున్నటువంటి ఆర్మూర్ కాంగ్రెస్ నాయకులు అదే రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ ప్రజలచే, ప్రజల కొరకు, ప్రజల కోసం ఎన్నిక కాబడ్డటువంటి శాసనసభ్యులు గౌరవనీయులు హిందూ టైగర్ రాకేష్ అన్న గారిని కాకుండా వాళ్ళే ఎమ్మెల్యేలుగా, అది కూడా గౌరవ మంత్రివర్యులు హోదాలో ఉండి ఒక కలెక్టర్తో పరిచయం చేపిస్తూ ప్రజలు ఓడించినటువంటి ఏదైతే నాయకుడు ఉన్నాడో ఆ నాయకుడిని ఎమ్మెల్యేగా పరిచయం చేయడం భారతీయ జనతా పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఒకవైపు మీ నాయకుడు రాజ్యాంగాన్ని ఏ విధంగా అయితే అవమానపరుస్తున్నాడో అదేవిధంగా మీరు కూడా రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ ఆ ఓడిపోయిన నాయకులతోటి అధికారులు సైతం వెళ్ళి అక్కడక్కడ పరిశీలించడం కూడా ఇది సిగ్గుతో కూడినటువంటి విషయం. మరి అధికారులు ఆ వ్యక్తిని ఏ హోదాలో వెళ్తున్నారో మీరు చెప్పవలసిన అవసరం ఉంది. లేదంటే రాజీనామా చేసి అతని వెంబడి తిరగండి, కార్యకర్తలుగా తిరగండి. ఏ అధికారులు అయితే అధికారం లేని వ్యక్తి, ఓడిపోయిన వ్యక్తి ఎంబడి తిరుగుతున్నారో అధికారులు వెంటనే రాజీనామా చేసి ఆ పార్టీ కండువ వేసుకొని కార్యకర్తలు తిరగండి. మా భారతీయ జనతా పార్టీకి ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ అనవసరంగా మీరు ఎవరో వచ్చి ఏం అధికారం లేకున్నా ఇష్టం వచ్చినట్టు అధికారులు తిరుగుతామంటే మిమ్మల్ని మీ ఇల్లు దాటినీయం, అవసరమైతే మీ ఆఫీసు కూడా దాటినీయం, మిమ్మల్ని అక్కడిని నిర్బంధిస్తాం, జాగ్రత్త అని చెప్పి తెలియజేస్తూ రాబోయే కాలంలో మీరందరూ కూడా పా ఏదైతే ఈ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ రా ప్రజలతో ఎన్నుకున్నటువంటి ఏ ఎమ్మెల్యే ఉన్నారో ఆ శాసనసభ్యుని యొక్క గౌరవాన్ని కాపాడుతూ అధికారులు సైతం ఈ ఈ ఎమ్మెల్యే చెప్పినటువంటి విషయాలను, ఎమ్మెల్యే చెప్పేటటువంటి ఎమ్మెల్యే చెప్పినటువంటి ఏదైతే సూచనలు వాటినే పాటించాలి తప్ప పార్టీలు చెప్పేటటువంటి విషయాలను కాదని తెలియజేస్తూ మరోసారి ఇలాంటి సంఘటన జరిగితే మాత్రం అధికారులను ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్బంధించడం జరుగుతుందని హెచ్చరిస్తా ఉన్నాం.
ఏదైతే జిల్లా సమీక్ష సమావేశంలో మరి ఏదైతే ఓడిపోయిన వ్యక్తిని ఆర్మూర్ ఎమ్మెల్యే అని చెప్పి పరిచయం చేస్తూ దానికి సంబంధించిన మరమ్మతులు రోడ్ల విషయంలో మాట్లాడడం జరిగింది. ఆయా గ్రామాలకు రోడ్లు వేయాలని చెప్పి తెలపడం జరిగింది. మరి ఏదైతే మంత్రివర్యులు ఉన్నారో మంత్రివర్యులకు విన్నపిస్తున్నా నేను, మరి మీకు సోయింది మాట్లాడినా సోయి లేక మాట్లాడినా నాకు అర్థమైతే లేదు. మా గౌరవ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారు అలా అసెంబ్లీ ఎలక్షన్లో ఎనభై ఒక్క గ్రామంలో ఊరూరు తిరుగుతూ గ్రామం గ్రామం ప్రతి గ్రామం నుంచి గ్రామం వరకు రోడ్డు ఎంత ఖరాబ్ అయింది, దానికి ఎస్టిమేషన్ ఎంత ఉన్నది, ఎనభై ఒక్క గ్రామాలల్లో సంబంధించిన ఎస్టిమేషన్స్ కాపీలు మీ సీఎం దగ్గర ఉన్నాయి, చూసుకోండి. ఆ ఎస్టిమేషన్ కాపీలలో ఒక వంద డెబ్బై కోట్లకు సంబంధించిన అమౌంట్ సంబంధించిన ఏదైతే రోడ్లు డాంబర్ రోడ్లే కావచ్చు, బీట్ రోడ్లే కావచ్చు, ఆ రోడ్లు వేయాలని చెప్పి మీ సీఎంకి ఇవ్వడం జరిగింది. అది మీకు తెలియదా? ఎట్లా చెప్తున్నారండి? ఇవాళ వినయ్ కుమార్ రెడ్డి గారు, ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చి ఇవాళ నాకు శాంక్షన్ చేయమని చెప్పి ఏ విధంగా చెప్తారు? మీరు మంత్రి మంత్రి స్థానం నుండి మీరు ఏ విధంగా అంటారు? మీరు కలెక్టర్కి ఎట్లా ఇస్తారు? మేము పిచ్చోళ్ళగా అనుకుంటున్నాం మేము భారతీయ జనతా పార్టీ నాయకుల మీద.
ఇంకోసారి ఇటువంటి చర్య చేస్తే ఖబర్దార్ చెప్తున్నా, ఏ జిల్లా మంత్రి వచ్చినా కానీ జిల్లా అడుగుని అని చెప్తున్నా. ఈ సందర్భంగా మేము ప్రజలతో ఎన్నుకోబడిన వ్యక్తి మా రాకేష్ రెడ్డి గారిని ఇవాళ ఏదైతే వంద కోట్ల పై ఎస్టిమేషన్ అసెంబ్లీలో ఉన్నాయి ముఖ్యమంత్రి దగ్గర చూసుకోండి, అవసరమైతే ఎట్లా చెప్తావు? ఏది వచ్చినా కానీ ఆర్మూర్ అసెంబ్లీకి సంబంధించింది పైడి రాకేష్ రెడ్డి వంద శాతం ఆయన జీవితాన్ని త్యాగం చేస్తా అంటున్నాడు ప్రజల కోసం. ఒక్క రూపాయి అన్యాయం జరగద్దు, ఏ ఆఫీసర్ రూపాయి తినద్దు, ఏ ఆఫీసర్కు ప్రజలు తినిపించద్దు అనే సంకల్పంతో ఉన్నాడు. ఇలా మా నాయకుడు చెప్పినట్టు, ఇలా కలవందరు కావచ్చు, మా చైర్మన్ గారు కావచ్చు, మా చైర్మన్ గారు చెప్పినట్టు ఆయన నిశ్చితంగా ఉన్నాడు. రూపాయి అన్యాయం చేయకండి, ప్రజల దగ్గర దోచుకోకండి, మీరు కూడా మాకు కూడా చెప్తుండు ప్రజలకు న్యాయం చేయాలా, ఆ విధంగా పనిచేయండి. అట్లయితేనే ఏదైతే ప్రజా జీవితంలో మనం ముందుకు సాగుతామని చెప్పి మాకు ఇతరులు చెప్తున్నాయి. ఇవాళ మీరు వచ్చి పెద్ద చేస్తారు రైట్ నిజామాబాద్ జిల్లాకు వచ్చి ఇటువంటి చర్యలు తీసుకుంటే ముందు జాగ్రత్త చెప్తున్నాను. రాబోయే కాలంలో మిమ్మల్ని జిల్లాలో అడుగుపెట్టని అని చెప్పి ఈ సార్ తెలియజేస్తున్నాను.